ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ అల్లం చట్నీ. దానికి కావాల్సిన పదార్థాలు ధనియాలు, జీలకర్ర, అల్లం, చింతపండు, బెల్లం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి. ముందుగా ఒక ప్యాన్లోకి నూనె యాడ్ చేసుకోవాలి. ఇది వేడైందో లేదో చూసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది. కొంచెం అల్లం వెల్లుల్లి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఇలా రెండింటిని శుభ్రంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం కలుపుకున్న దాన్ని కొద్దిసేపు చల్లార్చుకోవాలి. ఈ తాలి మనం ఇందాక చేసుకున్న వీటిని మిక్సీ పట్టుకోవాలి. అండ్ దీంతో పాటు చింతపండు, బెల్లంని కూడా తీసుకుంటున్నాను. ఇవన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఆ చింతపండుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొద్దిసేపు నాననీయాలి. ఇందాక మనం వేయించుకున్న వాటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక వేయించుకున్న అన్నింటిని మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. దానికి కావాల్సిందిగా ముందు ఆవాలు వేసుకోవాలి, వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి, కొంచెం శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇంగువన కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తాలింపు దాంట్లో వేసేసుకుంటాం. ఇదిగోండి, టేస్టీ అల్లం పచ్చడి ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాము, హోటల్ లాంటి అల్లం పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.